Manasa TV న్యూస్కి స్వాగతం. తాండూరు పట్టణంలోని శాలివాహన డిగ్రీ కాలేజ్ ఆధ్వర్యంలో కాలేజీ యాజమాన్యం ఆత్మీయ యాక్షన్లో విద్యార్థులు, అధ్యాపకులు కలిసి బతుకమ్మ సంబరాలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థినీలు పూలతో బతుకమ్మలను అందంగా అలంకరించి సాంప్రదాయ ఆటపాటలతో అమ్మవారిని ఆరాధించారు. కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఉత్సాహంగా సంబరాలు జరిపారు. కాలేజీ యాజమాన్యం మాట్లాడుతూ బతుకమ్మ పండుగ మన తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవానికి ప్రతీక అని, ఈ తరహా సాంస్కృతిక వేడుకలు యువతలో సాంప్రదాయ పట్ల గౌరవ భావాన్ని పెంపొందిస్తాయని తెలిపారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
పద్మప్రియదే పద్మనాభురాణి పద్మప్రియదే పద్మనాభురాణి ఆర్తిగాంచ మాం శ్రీలక్ష్మీదేవి హారతి గైగొను మాం శ్రీలక్ష్మీదేవి. ధన ధాన్య సంపదలు దండిగనొసగుచు, ధన ధాన్య సంపదలు దండిగనొసగుచు అండగా మా. గీతం నమామి. ఓం శ్రీ అంబామణి.
చదువుకున్నప్పుడు నాలానే చీఫ్ గెస్ట్ వచ్చి చెప్పాడు. నాకు అది బాగా గుర్తుంది. ఆ సార్ని చూసి నేను ఇంకా ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ నేను కూడా ఏదో ఒక కాలేజ్కి చీఫ్ గెస్ట్కి వెళ్ళాలని కష్టపడి చదివాను. 5 ఇయర్స్ చదివాను నేను కూడా. చదివి మళ్ళీ నేను కూడా చాలానే చీఫ్ గెస్ట్కి వచ్చాను. అదే దానికి నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ కూడా నాకు చాలా welcome చెప్పారు, దానికి చాలా thank you అందరికీ. మీరు కూడా ప్రతి ఒక్కరు నాలా కావాలని నేను కోరుకుంటున్నాను. మీ కాలేజ్ పేరు కూడా నిల్చోబెట్టాలి, మీ పేరెంట్స్ పేరు. టైం వేస్ట్ చేయొద్దు. ఈ కాలం ఎట్లుందంటే బాగా ఫోన్కి అలవాటు పడుతున్నారు మీరు. దాన్ని కొంచెం అవాయిడ్ చేస్తే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది నేను సాక్ష్యం. ఎందుకంటే నేను ఫోన్ రీసెంట్గా 2024లో తీసుకున్నాను. ఎందుకంటే నాకు డ్రీమ్ ఉండే మీ ఇట్లా చీఫ్ గెస్ట్కి వెళ్ళాలి అని ఒకటి ఉంటుండే. ఎందుకంటే మాది మారుమూల ప్రాంతం, అది మా ఊరికి ఒక బస్సు కూడా ఉండదు. అక్కడ నుంచి నేను ఇంత దూరం వచ్చిన. మీరు తాండూరులో ఉన్నారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి? మీరు ఐఏఎస్, ఐపీఎస్ ఇట్లా కూడా మీకు చాలా టాలెంట్ కూడా ఉంటుంది. నేను అదే చెప్తా, ఫోన్ అవాయిడ్ చేయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ స్నాప్ చాట్లు, ఇన్స్టాగ్రామ్లు వీటిని కొంచెం దూరంగా పెట్టుకోండి మీరు. మీకు.
మేడంని ఆదర్శంగా తీసుకొని, ఇప్పుడే మేడం కూడా అన్నారు మీకు చీఫ్ గెస్ట్ గా కూడా మీ కాలేజ్కి రావాలని. ఖచ్చితంగా వస్తారా? మేడంకి ప్రామిస్ చేయండి, వస్తారా? ఖచ్చితంగా. మేడం ఎంత కష్టపడిందని అంటే రెండు మూడు విషయాలు చక్కగా చెప్పారు. సెవెంత్ వరకు నేను నా యావరేజ్ స్టూడెంట్ సార్, కానీ తర్వాత కష్టపడ్డా, నాకు టాలెంట్ లేదు, అది లేదు అని చెప్పేసి ఇంకా అనుకోవద్దని చెప్పేసి చక్కటి సందేశం ఇచ్చారు మేడం. ప్రతి ఒక్కరిలో కూడా జ్ఞానం, నాలెడ్జ్ అనేది ఉంటుందని చెప్పేసి అవగాహన చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం.
ఒక సక్సెస్ఫుల్ లేడీని, సక్సెస్ఫుల్ విమెన్ని మేము ముఖ్య అతిథిగా పిలవడం మాకు ఆనవాయితీగా ఉంది. ప్రతిసారి కూడా వచ్చిన అతిథులని మా విద్యార్థులు ఇన్స్పైర్గా చేసుకొని చాలా మంది విద్యార్థులుగా సక్సెస్ అయ్యిండ్రు. లాస్ట్ టైం కూడా వచ్చిన అతిథులను వాళ్ళతో కాంటాక్ట్లో ఉండి కూడా వాళ్ళు సక్సెస్ కావడానికి వాళ్ళ నుంచి సలహాలు, సూచనలు కానీ తీసుకోవడం జరిగింది. మేము ఎవ్రీ ఇయర్ కూడా బతుకమ్మ సంబరాలు జరుపుతాము. దానికి ఎవ్రీ ఇయర్ ఒక సక్సెస్ఫుల్ విమెన్ని పిలుస్తాం. దాంట్లో భాగంగానే ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మా అందరు విద్యార్థులు కూడా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయి ఉంటారని వాళ్ళ తరఫున మీకు హామీ ఇస్తూ, మా విద్యార్థులందరూ కూడా చాలా మంచి విద్యార్థులు మేడం, మీరు చెప్పినట్లుగా వీళ్ళెవ్వరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కరని వాళ్ళందరి తరఫున మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మేము పిలవగానే మా ఆహ్వానాన్ని మన్నించి మా కళాశాలకు వచ్చి మా విద్యార్థులను ఆశీర్వదించినందుకు ప్రత్యేకంగా మా కళాశాల యాజమాన్యం తరఫున, విద్యార్థిని విద్యార్థుల తరఫున, అధ్యాపక బృందం తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.